మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు మనకు ప్రతిదినం అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అత్యంత ముఖ్యముగా మనము ఎన్నో అంశాల గురించి ప్రార్థన చేస్తున్నాం. వాటిలో ప్రత్యేకంగా మరి ఇప్పుడు రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచమునే మరి రీచ్ అవుతున్నటువంటి న్యూస్ ధర్మస్థల న్యూస్. మరి ఈ యొక్క కేసులో కూడా వాస్తవాలు బయటకు వచ్చి క్రీస్తు బిడ్డలుగా మన బాధ్యత ప్రకారం మనం ప్రార్థన చేస్తూ ఉండగా రిజల్ట్ పొందుకునే వారంగా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తున్నాను. అలాగే నిమిషప్రియ గారి మరి ఇండియా రావడానికి కూడా మనమందరం, మన దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదండి. మన దేవుడు సమస్తమును సాధ్యము చేయగలిగిన దేవుడు కనుక మనం ప్రార్థన చేయటం మన వంతు, కార్యం చేయటం దేవుని చిత్తము కనుక ప్రార్థించాలని ప్రభునామంలో మనవి చేస్తున్నాం. అలాగే రాష్ట్ర దేశ పరిస్థితుల్లో ఎన్నో రకాలైనటువంటి ఘోరాలు, ఎన్నో రకాలైన ప్రమాదాలు, అసలు ఊహించడానికి కూడా వీల్లేనటువంటి కార్యాలు వింటున్నాం, చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా అపవాది అంత్య దినాలలో అపాయకరమైన దినాలలో కలిగిస్తున్నటువంటి సూచన కనుక మీరందరూ కూడా భక్తి కలిగి, భయము కలిగి దేవుణ్ణి మరి మన దేవుణ్ణి ఫాలో అవుతున్నటువంటి మీరు ప్యూర్గా దేవుని సన్నిధిలో ఆధారపడి జీవించే వారిగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం కీర్తనల గ్రంథం 32వ అధ్యాయము 8వ వచనంలో చూసినట్లయితే 2వ లైన్లో చూద్దాం. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. నీ మీద దృష్టి ఉంచి, పై వచనం కూడా ఒకసారి చూసినట్లయితే, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడువవలసిన మార్గము నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఒక్కొక్కసారి మనం వెళ్ళేటటువంటి మార్గం మనకు అర్థం కాదు. అలాగే మనకి ఆలోచన చేయటం కూడా ఒక్కొక్కసారి సాధ్యపడదు. ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, ఈ విషయంలో ఈ ఆలోచన కరెక్టేనా, లేదా ఈ మార్గంలో వెళ్ళటం కరెక్టేనా, ఈ మార్గం ఈ రూట్ అనేది కరెక్టేనా, లేదా ఈ మార్గంలో వెళితే ఏదైనా అపాయం పొంచి ఉన్నదా అని ఒక్కొక్కసారి మానవ ఆలోచనకి అందకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి అపవాది రాంగ్ డైరెక్షన్లో తీసుకువెళుతూ ఉంటారు. రాంగ్ డైరెక్షన్లో తీసుకువెళుతున్నప్పుడు కొన్నిసార్లు ఏమవుతాయంటే మనము అనాలోచితంగా నష్టపోవాల్సి వస్తుంది, కష్టాలు పాలవ్వాల్సి వస్తుంది, శ్రమల పాలవ్వాల్సి వస్తుంది. ఈరోజు మరి ఎన్నో రకాలైనటువంటి కష్టాలు నష్టాలు అనుభవిస్తున్నామంటే కొన్ని మన స్వచిత్తం వలన వచ్చినవి కూడా ఉంటాయి, కొన్ని అపవాది చేత శోధింపబడుతూ ఉంటాం, కొన్ని దేవుడు టెస్ట్ చేయడానికి కూడా కొన్ని మనకి రావచ్చు. ఈ విధంగా మరి విశ్వాస యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో పోరాటాలు అనుభవిస్తూ ఉంటాం. అవన్నీ కూడా మనం జయించి జయ జీవితాన్ని పొందుకొని దేవుని యందు నమ్మకమైన వారిగా, యథార్థవంతులముగా, మరి సుబుద్ధి కలిగిన వారిముగా, దావీదు వెళ్ళిన ప్రతి స్థలములో సుబుద్ధి కలిగి సౌలు చెప్పిన ప్రతి పనిని చేసుకొని వచ్చాడు. అలాగే దేవుడు చెప్పిన పనిని మనం సుబుద్ధి కలిగి ప్రతి స్థలములో మనము ఎక్కడికి వెళ్ళినా కూడా నమ్మకమైన వారిగా, యథార్థమైన దేవునికి నమ్మకంగా ఉంటే చాలండి. మనుషులు చూడనవసరం లేదు, నీ బంధుమిత్రులు చూడనవసరం లేదు, నీ రక్త సంబంధికులు చూడనవసరం లేదు. దేవుని దృష్టికి ఇంత ఘోరమైన పాపం నేను ఎక్కడ చేసేదనా, ఎక్కడ చేయుదును నేనని యోసేపు భయము కలిగి జీవించాడు కాబట్టి ఉన్నత స్థానాన్ని అధిరోహించాడు. యవ్వనస్తులైతేమి, నడిప్రాయంలో ఉన్నవారైతేమి, స్త్రీలైతేమి, వృద్ధులైతేమి, మన దేవుడు ప్యూర్ గాడ్ కనుక ఆయన్ని ఫాలో అవుతున్న మనము మంచి డైరెక్షన్లో వెళ్ళడానికి దేవుని యొక్క ఉపదేశము, బోధ, ఆయన ఆలోచన మనకి ఎంతైనా అవసరము. అందుకే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీకు ఉపదేశము చేసి నీ మీద దృష్టి ఉంచి మంచి ఆలోచన చెప్పేదను. నీ మీద దృష్టి ఉంచి నీకు మంచి ఆలోచన చెప్పేదను. అంటే నువ్వు నడవలసిన ప్రతి మరి మార్గంలో కావచ్చు, నీ వ్యాపారంలో కావచ్చు, నీ ఉద్యోగంలో కావచ్చు, నీ కుటుంబ వ్యవస్థలో కావచ్చు, మరి పరిచర్యలో కావచ్చు, ఎక్కడైనా సరే నువ్వు అన్ని విధాల దేవుని ఉపదేశం మీద ఆధారపడుతూ దేవుని మార్గంలో నడవాలని మరి దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము. నీ మీద దృష్టి ఉంచి నీకు ఉపదేశము చేసేదను, ఆలోచన చెప్పేదను అని మరి ఆ వర్డ్స్ అన్నీ కూడా మనము ఒకసారి కూర్పు చేసుకున్నట్లయితే, నీకు ఉపదేశము చేసి నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా, ఎంతో మంది తండ్రి సరి అయినటువంటి ఆలోచనలు తీసుకోలేక ఏ మార్గంలో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో తెలియక తండ్రి ఆయా రకాల అపవాది శోధనలో పడిపోతున్న వారి హృదయాలను మార్చండి ప్రభా. అయ్యా, నీ యందు నిజమైన భయమును భక్తి కలిగి తండ్రి నీ యందు నమ్మకంగా జీవించే వారిగా మా ఆధ్యాత్మిక జీవితంలో మేము ఉండాలని, ఉండుటకు నీ ఉపదేశము, నీ బోధ, నీ నడవడిక, నీ ఆలోచన మాకు అవసరమని తండ్రి అయ్యా ఈ రోజు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నీ ఉపదేశము చేత మేము నడవబడి అయ్యా నీవు మా మీద దృష్టి ఉంచి ఆలోచన చెప్తానని చెప్పిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ గమనపరుస్తూ తండ్రి, యవనస్తులు ఎంతో మంది వారి వారి ఆలోచనలు బట్టి జీవితాలను పాడు చేసుకుంటున్నారు ప్రభా, కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు ప్రభా, వ్యక్తిగత జీవితాలని అపవాది చేతుల్లో పెడుతున్నాడు, కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది అయ్యా, అనేక రకాలైన వ్యవస్థలు నాయన పాడైపోతున్న ఈ దినాలలో తండ్రి నీ ఉపదేశము చేత నాయన మేము మంచి మార్గంలో నడుస్తూ నీవు మా మీద దృష్టి ఉంచి మంచి ఆలోచన చెప్పి తండ్రి నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప అయ్యా మాకును ప్రజలందరికీ దయచేయమని ఈ దినం ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి, భారతదేశాన్ని దీవించండి అయ్యా. ఆయా రకాలైనటువంటి భయంకరమైనటువంటి కార్యాలను బట్టి తండ్రి ఎంతో భయంకరమైన బీభత్సం జరుగుతున్న ఈ దినాలలో, ఎంతి కాలంలో, అపాయకాల దినంలో తండ్రి అయా మంచి నడవడిక కలిగినటువంటి నా తండ్రి అయా ప్రజలముగా ఉండుటకు సహాయము దయచేయమని ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.